ఇక బాపు ఒక మాట చెప్పింది నిన్న, మన తెలంగాణ బాపు ఏమని చెప్పిండంటే, ఘనంగా దశాబ్ది ముగింపు వేడుకలు, 3 రోజుల పాటు సంబరాలు, బీఆర్ఎస్ శ్రేణులకు కేసీఆర్ పిలుపు. 1 జూన్ 1, జూన్ 2, జూన్ 3 3 రోజుల పాటు కూడా గన్ పార్క్ కు సంబంధించి ఈ తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు అంగరంగ వైభవంగా కూడా జరపాలంటూ కూడా నిన్న కేసీఆర్ తెలంగాణ బాపు పిలుపునిచ్చిండు. మామూలు కూడా కాదు, నేను అందరికీ చెప్తున్నా కదా, ఒకసారి ఇనుర్రి. ఒకటి, ఘనంగా దశాబ్ది ముగింపు వేడుకలు, అమరవీరుల స్తూపం నుండి ట్యాంక్ బండ్ వద్ద గల అమరజ్యోతి వరకు సాయంత్రం 7 గంటలకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలు త్యాగాలు చేసిన అమరులకు పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాలి. జూన్ 2న తెలంగాణ ఆవిర్భావం దశాబ్ది కాలం గడుస్తున్న నేపథ్యంలో దశాబ్ది ముగింపు వేడుకలను హైదరాబాద్ పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షత జరగనుంది. ఇదే రోజు హైదరాబాద్ పలు దవాఖాన్లలో, అనాథాశ్రయాలలో పార్టీ ఆధ్వర్యంలో పండ్లు, స్వీట్ల పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఓకేనా? పూర్తి స్థాయిలో కూడా బాపైతే పిలుపునిచ్చిండు. ఆ పిలుపును మీరు అందరూ కూడా ఏంటంటే అందుకుని ముందుండి నడిపిరి. ఎందుకంటే దశాబ్ది ఉత్సవాలు 10 సంవత్సరాలు అవుతుంది తెలంగాణ. ఇప్పుడు తెలంగాణ ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది తెలంగాణ అని పాట మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తెలంగాణ బిడ్డలందరూ కూడా జర పైలంగా ఆలోచించుకోర్రి. ఇది ఒక అంశం అయితే.